Desember 13వ తారీఖు శుక్రవారం రోజున danassu rashi variki ratri 9 గంటలలోపు ఖచ్చితంగా జరిగేది.
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
ఇదే. అలానే ఈ యొక్క danassu rashi variki 4 అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతూ ఉన్నాయి. అయితే danassu rashi variki 4 అతిపెద్ద సంఘటనలు ఏమిటి? Desember 13వ తారీఖు శుక్రవారం రోజున danassu rashi వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక danassu rashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలానే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు danassu rashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి బృహస్పతి. danassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనుల్లో చురుగ్గా పాల్గొంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో కొద్దిగా వారి యొక్క అంటే ఏదైతే సంకల్పం ఉందో లేదా danassu rashi వారు ఎంత యాక్టివ్గా ఉంటారో వారిపై వారికి నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకమే ఈ సమయంలో వారిని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళుతుంది. ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక ఆశను, ఆశయాన్ని వారిలో పెంచుతుంది. danassu rashi వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నిజానికి danassu rashi వారి యొక్క ఆశలు, కలలు, ఊహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఈ యొక్క danassu రాశిలోకి సూర్య భగవానుని యొక్క సంచారం వల్ల వీరు ధనవంతులుగా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ danassu rashi వారికి ఈ సమయం అనుకూలంగా కలిసి రావటంతో పాటు కొన్ని శుభ ఫలితాలు కూడా చూడబోతూ ఉన్నారు. అందులో danassu rashi వారిలో జన్మించిన ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, గృహిణీలు కావచ్చు, లేదా ఇలా ఎవరైనా సరే danassu rashi variki కొన్ని మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అవి ఏమిటో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. danassu rashi వారి యొక్క జీవితంలోకి కొత్త వెలుగు రాబోతుంది. ఇదివరకు ఏదైతే danassu rashi వారు కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొన్నారో అవి ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా ఏవైనా సమస్యలు కావచ్చు, లేదా కుటుంబ పరంగా కావచ్చు, దాంపత్య జీవితంలో కావచ్చు. అలా ఈ యొక్క danassu rashi వారు ఎదుర్కొన్నటువంటి ఇతర సమస్యలు ఏవైనా సరే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే ఆస్తి వ్యవహారాలు కావచ్చు, కోర్టుకి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, ఇటువంటివి కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి మీ జీవితంలో. అలానే మీ యొక్క ముఖంలో కొత్త అంటే వెలుగు రాబోతుంది, కోరుకున్నది దక్కబోతూ ఉంది. ఎవరైతే danassu rashi వారు నిరాశను చెంది ఉన్నారో, ఒక దానిపైన ఇష్టపడి కానీ ఆశపడి కానీ అది దొరకలేదని నిరాశపడి ఉన్నారో, లేదా ఒక ఉద్యోగం రావాలి, ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలని మేము ఎంతో కష్టపడ్డాము, అయినా సరే విఫలమయ్యింది అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అంతేకాదు, ఈ danassu rashi వారు ఎవరైతే ఉన్నారో ఏదైనా పట్టుబడితే గనక తప్పకుండా అందులో విజయాన్ని సాధించే వరకు కూడా వారు నిద్రపోరు. అదే సమయంలో danassu rashi వారికి ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పట్టు పట్టినది అది చాలా సులువుగా దక్కబోతూ ఉంది. అంటే సహజంగా మీరు ఎంత కష్టమైనా సరే ఒకటి పట్టుబట్టి సాధించాలి అంటే గనక ఖచ్చితంగా అది ఏదైతే ఉందో చాలా కష్టపడితే కానీ మీకు అందదు. కానీ ఈ సమయం మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉంది. కనుక మీరు ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా ఇట్టే నెరవేరే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు మనస్సులో అలా అనుకున్నారో లేదో ఇలా ఏదో ఒక రూపంలో వచ్చి పడుతుంది. అలాంటి మంచి గోచార ఫలితాలు ఈ సమయంలో మీకు అందబోతూ ఉన్నాయి. అంతేకాదు, కొద్ది కాలంగా danassu rashi వారు వివాహాల కోసం అంటే వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉండటం వల్ల, వివాహంలో ఆటంకాలు ఎదురవటం వల్ల వాటిలో శుభ ఫలితం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే అదేదైతే ఉందో మీకు వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకం కూడా ఈ సమయంలో తొలగిపోతూ ఉంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. పెళ్లి అయిన వారు ఈ సమయంలో కొన్ని ఫలితాలు పొందాలి అంటే ఉపవాసం ఉంటే గనక మీకు చాలా మంచి ఫలితం పొందుతారు. ఉద్యోగస్తులు వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కార్యాలయంలో మంచి గౌరవాన్ని పొందుతారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. అయితే danassu rashi వారు లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించినట్లు అయితే గనక వారి యొక్క అనుగ్రహం రెట్టింపు అవుతుంది. అంతేకాదు, ఈ యొక్క danassu రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు వారి వారి కెరియర్ పరంగా చాలా ఉన్నత స్థాయికి చేరబోతూ ఉన్నారు. సమాజంలో కూడా మంచి గౌరవ ప్రతిష్టలు కూడా ఈ యొక్క danassu రాశి వారికి దక్కబోతూ ఉన్నాయనటంలో అసలు సందేహం లేదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, danassu రాశి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంది. ఈ రాశి వారు ఉద్యోగంలో, అది కూడా గవర్నమెంట్ ఉద్యోగం పొందే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి శుభకాలం నడుస్తుంది. కనుక ఈ సమయంలో మీరు ఏది చేసినా అది మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. danassu రాశిలో సూర్య సంచారం వల్ల ఈ యొక్క danassu రాశి జాతకులకు అదృష్టం అనేది వస్తుంది. ఈ సమయంలో danassu రాశి జాతకులు ఏ పని చేసినా శుభ ఫలితాలను పొందుకుంటారు. వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈ సమయంలో మంచి అద్భుతం జరుగుతుంది. మీరు ఈ సమయంలో ఏది మొదలు పెట్టాలి అన్నా, లేదా ఈ సమయంలో మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా సరే చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీ యొక్క పని విధి విధానం పైన మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో danassu వారిని ఎక్కువగా ప్రశంసిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. danassu రాశివారు ఆరోగ్యపరంగా కొద్దిగా వీరు జాగ్రత్తగా ఉన్నట్లు అయితే గనక వీరిపై ఉండే సకల దోషాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. రాజభోగాలు కూడా పట్టబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఎంతగా కలిసి వస్తుంది అంటే మీ కళ్ళను మీరే నమ్మలేనంతగా మీకు ఈ సమయం అనేది కలిసి వస్తుంది. కనుక ఇక danassu రాశి వారికి ఖచ్చితంగా మంచి అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అనటంలో అస్సలు కూడా సందేహం లేనే లేదు. అంతేకాదు, ఉద్యోగస్తులకి మంచి వేతనం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెద్దల నుంచి ఆస్తులు కూడా కలిసి వస్తాయి. ఆర్థికంగా మీరు మెరుగుపడతారు. ప్రేమ జీవితం అద్భుతంగా గడుపుతూ ఉంటారు. దాంపత్య జీవితం చాలా సానుకూలంగా గడుస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం కూడా రెట్టింపు అవుతుంది. అందరూ కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే విహారయాత్రలకు వెళ్ళటం కోసం కూడా మీరు కొంత డబ్బుని అంటే కూడబెట్టుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు చాలా ఆనందంగా గడిపి వేస్తూ ఉంటారు. అంతేకాదు, డబ్బుని మంచి రాబడి వచ్చేలాగా పెట్టుబడి కూడా మీరు ఈ సమయంలో పెట్టడానికి అంటే సిద్ధమవుతూ ఉంటారు. అందులో కూడా విజయాన్ని సాధిస్తారు అనటంలో సందేహం లేదు అని చెప్పుకోవచ్చు. ఇలా danassu రాశి వారికి మంచి శుభయోగం ఉంది. అన్ని వైపుల నుండి కూడా కలిసి వచ్చే యోగం ఉంది. తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి Desember 13వ తారీఖు శుక్రవారం రోజున ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.